అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే భగవద్గీతలోని శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసే ఉపదేశం. మనకు భగవద్గీత అనగానే గుర్తొచ్చేది కురుక్షేత్రం. ఆ కురుక్షేత్ర యుద్ధంలో మన బంధువులైన కౌరవులని ఎలా వాళ్ళతో యుద్ధం చేసేది, వాళ్ళను ఎలా చంపగలను, నేను యుద్ధం చెయ్యను అని అర్జునుడు మొండికేసినప్పుడు హితబోధ చేస్తున్న శ్రీకృష్ణుడు మాటలు ఇవి. ఆల్రెడీ మన ఛానల్లో శ్రీకృష్ణ ఉపదేశం అని ఒక వీడియో పెట్టున్నానండి, అది చూడండి. అలాగే ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు మనం చూడబోయేది పార్ట్ టూ అన్నమాట. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో భగవద్గీత అని ఉంటే ఆ దాంట్లోకి వెళ్తే కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా క్రిస్ శ్రీకృష్ణుడి ఉపదేశం విందామా? శ్రీకృష్ణుడు ఇలా చెబుతున్నాడు. తమ ఆత్మయందు మమేకంగా అయిన వాడిని కర్మలతో సంబంధం ఉండదు, ఎవరితో అనుబంధం వ్యామోహము కూడా ఉండదు. అందువల్ల అర్జున, నువ్వు ఏ ఆసక్తి పెట్టుకోకుండా కర్మలను చెయ్యి. అలా చేసినప్పుడు తప్పకుండా పరమాత్ముడు సిద్ధిస్తాడు. లోకం కోసం కర్మలను చేయుట మంచిదే, ఉత్తమనే సామాన్యులు అనుసరిస్తారు. అతడి నేల్కొలిపిన ప్రమాణాలను అందరూ పాటిస్తారు. ఒక విషయం అర్జున, ఈ మూడు లోకాలలో నేను చేయవలసినది ఏ ఏ కర్మ లేదు, నేను పొందనటువంటిది ఏమీ లేదు. అయినప్పటికీ నేను కర్మల యందే ప్రవర్తిస్తూ ఉంటాను. అర్జున, నేను కర్మలను చేయని ఎడల ఈ విధంగా మనుషులంతా ప్రవర్తిస్తారు. ఇది లోకానికి హాని కలిగిస్తుంది కనుక వర్ణ సంకరణ కలిగిన ప్రజానష్టం జరుగుతుంది. అజ్ఞానులు కర్మాసక్తి కలిగి చేసినట్లే పండితులు కూడా లోకం మంచి కోరి కర్మలు చేయాలి. వీరు సామాన్యులకు భ్రమలకు లోను చేయక శాస్త్ర విదితమైన కర్మలు చేస్తూ వారికి కర్తవ్య నిర్వహణ చేసేలా చైతన్యపరచాలి. నిజానికి కర్మలన్నీ ప్ర ప్రకృతి సహజాత సహజానితాలే, కానీ అహంకార మోహంతో జరుగుతున్న కర్మలకి మేమే కారణం అని భావి అని మనిషి భావిస్తాడు. కనుక గుణాలకు కర్మలకు మధ్య తేడా తెలిసినవాడు తన గుణాలను గుణాల యందు ప్రవర్తిస్తున్నాయి అని గ్రహించి కర్మల యందు ఆసక్తిని వదిలేస్తాడు. మామూలుగా ప్రకృతి గుణములతో సమ్మోహితమైన మనిషి ఆ గుణాలకు సంబంధించిన కర్మల యందు ఆసక్తి పెంచుకుంటాడు. అలాంటి వారికి జ్ఞానులు భ్రమలో పెట్టరాదు. కనుక అర్జున, నా యందే నీ నమ్మకాన్ని ఉంచి కర్మలు నాకే అర్పించి నీలో వికారం వదిలి యుద్ధం చెయ్యి. అసూయ ద్వేషం లేకుండా నా పద్ధతి అనుసరించేవారు కర్మ విముక్తిని పొందగలరు. ఈ పద్ధతిలో దోషములు వెతుకుతూ ఆచరించని వారు అజ్ఞానమోహితులై నశిస్తారు.
జ్ఞాని ఎటు జ్ఞానంలోనే ఉంటాడు. జీవులు తమ ప్రకృతి స్వభావంతో ఉంటారు. ఇది ఇంద్రియాల విషయంలో రాగం, ద్వేషం ఉంటాయి. అవి మనిషికి మంచివి కావు. ఏ మనిషి కూడా వాటినికి వశం కాకూడదు. అర్జున, ముందు తరాల నుండి వస్తున్న ధర్మాన్ని అది కర్మ కష్టమైనా ఆచరించాల్సిందే. ఇతరులు ధర్మాలు తాత్కాలికంగా ఆకర్షించినా అవి భయంకరమైనవి. అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతాడు, శ్రీకృష్ణ, తనకి ఇష్టం లేకున్నా ఎవరు ప్రేరేపిస్తే ఈ పాపాలన్నీ మనిషి చేస్తూ ఉన్నాడు? దానికి శ్రీకృష్ణుడు సమాధానంగా, రజోగుణం నుండి కామం, క్రోధం లాంటివి పుడతాయి. ఈ రెండు వినాశకాలు పాపాలు చేయిస్తాయి. వీటిని శత్రువులుగా భావిస్తూ భావించు అర్జున. పొగచేత అగ్నిధూళి చేత అద్దం, మావి చేత గర్భం కప్పి వేయబడినట్లు ఈ రెండు జ్ఞానాన్ని మరుగుపరుస్తాయి. కామం అనే అగ్ని చల్లారేదే కాదు, అది జ్ఞానులకు పరమ శత్రువు. కామం ఉండేది ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే చోట్లు. ఈ మూడింటికి సాయంతోనే కామం జీవాత్మని మోహింపజేసి జ్ఞానాన్ని కప్పివేస్తుంది. కాబట్టి అర్జున, నువ్వు ఇంద్రియాలను వశపరుచుకుని కామాన్ని తొలగించుకోవాలి. నువ్వు ఎంతో కష్టపడి సంపాదించిన జ్ఞానాన్ని అది నశింపజేసి నశింపజేస్తుంది. ఇంద్రియాల కన్నా మనస్సు, మనసు కన్నా బుద్ధి శ్రేష్టమైనవి. కానీ ఈ బుద్ధి కన్నా ఆత్మ చాలా గొప్పది. ఆ ఈ ఆత్మ విశేషం తెలుసుకుని బుద్ధి ఉపయోగించి మనసులో లొంగదీసి జయింప కష్టమైన కామాన్ని తొలగించుకో అర్జున. అర్జునుడు కృష్ణుని ఇలా అడుగుతున్నాడు, కృష్ణ, నీ జన్మ ఇప్పుడు కదా ఉన్నది. సూర్యుడు అనేక సంవత్సరాల నాటివాడియే. అలాంటప్పుడు నీవు సూర్యుడికి ఎలా ఉపదేశిస్తావు? ఇది ఎలా సాధ్యం? నమ్మశక్యం కావడం లేదే అన్నప్పుడు భగవానుడు ఇలా పలుకుతాడు, అర్జున, నీవైనా నేనైనా ఇంతకుముందు అనేక జన్మలు ఎత్తి దేహం వదిలిన వాళ్ళమే. అవి నాకు తెలుసు, నీకు తెలియదు. నేను శాశ్వతుడను, ఈశ్వరుడిని నేను నా ప్రకృతిలో ఆధీనంలోనే ఉంచుకొని యోగమాయ వల్ల అవతరిస్తూ ఉంటాను. ధర్మహాని జరిగినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు నన్ను నేను సృజించుకోవటం జరుగుతూ ఉంటుంది. మంచివారిని రక్షించుకోవటానికి, దుష్టులను శిక్షించడానికే నేను ప్రతి యుగంలో అవతరిస్తూ ఉంటాను. అర్జున, దివ్యములైన నా అవతారములు, నేను చేయు పనులు అర్థమైన వారికి జన్మరహితంగా కలిగిన నన్ను పొందగలరు. ఇంతకు ముందు కూడా అనేక భక్తులు నన్ను ఆశ్రయించి జ్ఞానులైన స్వరూపంలో పొందా నా స్వరూపాన్ని కూడా పొందగలిగారు. అర్జున, ఒక్క విషయం చెప్పనా? ఎవరెలా నన్ను భావిస్తారో ఆ ప్రకారమే వారికి నేను అనుగ్రహిస్తూ ఉంటాను. వారు నా మార్గమునందే ఉంటారు. తక్కిన లోకముల కన్నా ఈ లోకముల కర్మల ఫలము లభించును కాబట్టి దాని కోరు దాన్ని కోరుకునేవారు ఇక్కడ దేవతారాధన చేస్తూ ఉంటారు.
గుణాలను బట్టి, ఆ గుణాలకు సంబంధించిన కర్మలను బట్టి జనులు నాలుగు శ్రేణులుగా నేనే విభజించి తిని. అలా చేసి కూడా ఏమీ చేయనివాడనే ఆ కర్మపై నాకెట్టి ఆసక్తి లేదు కనుక నన్ను కర్మలు అంటవు. బంధరహితంగా కర్మలు చేసేవారు ఆ కర్మల చేత బంధింపబడతారు. ప్రాచీనులైన వారు నా తత్వరహస్యం తెలుసుకొని దానిని అనుసరించారు. నువ్వు కూడా అలాగే చెయ్యి. కర్మ ఏమిటి, ఆ కర్మ ఏమిటి అంటే పండితులు సిద్గత పడుతూ ఉంటారు. దానిని ఇప్పుడు నేను నీకు ఉపదేశం చేస్తాను, విను. చేయదగిన పని, చేయరాని పని, అసలేమీ చేయకూడని స్థితి ముందు తెలుసుకోవాలి. చేయదగిన దానిలో చేయకూడదు స్థితి, చేయకూడని స్థితిలో కర్మ చేయటం చూసిన వాడు మనుషులలో వివేకి, యోగి. అన్ని కర్మలు చేసిన వాడి కింద పరిగణింపబడతాయి. ఏ పని అయితే కోరిక లేకుండా చేస్తూ ఉంటాడో, ఎవరి పనులు జ్ఞానమనే అగ్ని వల్ల భస్మం అవుతూ ఉంటాయో అట్టివాడు పండితులు అనబడతారు. ఒకరు ఒక పని చేసి ఏ ఫలితం ఆశించకుండా సంతృప్తి కలిగి ఉండి దేనిని ఆశ్రయించకుండా ఉంటారో వారు కర్మలు చేసి కూడా చేయని వారే అవుతారు. ఆశ లేని వాడను, మనసు ఇంద్రియాలను అదుపులో పెట్టుకున్నవాడను, అన్ని విషయాలను వదిలేసిన వాడను, శరీరం నిలుపుకోవటానికి మాత్రమే కర్మను ఆచరించేవాడను అయిన మనిషి చేసే కర్మల వల్ల పాపం పొందడు పాపం పొందడు. అంతేకాదు, లభించిన దానితో తృప్తి పడుతూ ఎదురు వస్తున్న సుఖం దుఃఖం వాటి వాటిని ఒకేలా భావిస్తూ అసూయ అనేదే లేకుండా చేసిన కర్మ ఫలితం దక్కినా దక్కకపోయినా పట్టించుకోకుండా విజయం అపజయమాన్ని సమానంగా చూస్తూ ఉండేవాడికి కర్మబంధం ఎప్పుడు కూడా అంటనే అంటదు అర్జున. దేనిపైన కూడా ఆసక్తి కలిగి లేకుండా కామ క్రోధాది విషయాలను వదిలి ఆత్మలోనూ ఉంటూ పరమ ప్రాణిహితం కోసం కర్మ నాశించేవాడిని కర్మ యావత్తు నశించగలదు. అన్నీయూ అతడు బ్రహ్మమే అనే తలంపుతో ఉన్న యజ్ఞాది కర్మలు చేయువాడు కడకు బ్రహ్మమునే పొందుతాడు. కొందరు దేవతారాధన రూపకంగా యజ్ఞం చేస్తూ ఉంటారు. మరికొందరు బ్రహ్మమునే అగ్నిగా భావించి అగ్నిగా భావించి యజ్ఞం చేస్తారు. కొందరు ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో, మరికొందరు విషయత్యాగం అనే అగ్నిలో ఆత్మహోమం చేయుచున్నారు. కొందరు సమాధి యోగం అనబడి మనోనిగ్రహంలో యోగంలో హోమం చేస్తూ ఉంటారు. కొందరు దాన ధర్మాల్లో, మరికొందరు తపస్సు చేయుచు, మరికొందరు ప్రాణాయామం లాంటి యోగ విద్యల రూపంలో యజ్ఞం చేయుచున్నారు. ఈ ప్రాణాయామం చేయువారు ప్రాణాపానదారులను నిరోధించి ఆ పానంలో ప్రాణాన్ని, ప్రాణంలో అపానాన్ని ఇలా పూరక కుంభక రేచకములు చేయుచు హోమం చేస్తూ ఉన్నారు. మరికొందరు ఆహార నియమాలతో ప్రాణమునందు ప్రాణాన్ని ఆహుతి చేయుచు హోమం ఇస్తూ ఉంటారు. యజ్ఞంలో మిగిలిన అన్నం అమృతం వంటిది.
దీన్ని పొందినవారు శాశ్వత బ్రహ్ పరబ్రహ్మం పొందగలరు. ఇటువంటి కర్మ చేయునప్పుడు అంతా శాంతియే. ఇక పరలోకం గురించి ఆలోచన ఎక్కడిది? ఇలా యజ్ఞ వివరాలు వేదము నుండి వచ్చినవే, అవి కర్మరూపాలే. దీనిని తెలుసుకొనిచో నీవు విముక్తుడవు. అర్జున, దేనికైనా సరే గమ్యం జ్ఞానమే కనుక పూజా ద్రవ్యములతో చేసే యజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం చాలా గొప్పది. ఆ జ్ఞానానికి నీవు మహాపురుషుడు వద్దకు పోవు, వారిని సమయం గమనించి సేవలు చేయుచు వినయంగా ప్రశ్నించి జ్ఞానార్జన చేయవలెను. అర్జున, దేనివల్ల కూడా నువ్విక మోహంలో పడవో, దేనివల్ల సమస్త జీవులలో నిన్ను మరియు నిన్ను చూడగల గొప్ప భావం పొందుతావో ఆ జ్ఞానమే నువ్వు పెద్దల దగ్గర తెలుసుకో. అప్పుడు నువ్వు పాపులకి పాపులలోకెల్లా పెద్ద పాపివైనా ఆ జ్ఞానం అనే పడవ ద్వారా ఆ పాప సముద్రాన్ని దాటగలవు. అగ్ని కట్టెలను ఎలా కాల్చివేస్తుందో అలా జ్ఞానం సంసార స్వప్నబంధమైన కర్మలన్నిటినీ కాల్చివేస్తుంది. జ్ఞానంతో సమానమైనది ఏదీ లేదు అర్జున. కర్మయోగం సాధించిన పిదప మనిషి తన ఎందే జ్ఞానం స్వయంగా దర్శింపగలడు. గురుబోధ పట్ల శ్రద్ధ, ఆధ్యాత్మిక సాధన పట్ల నిష్ఠ, ఇంద్రియ నిగ్రహ శక్తి, ఈ మూడు గుణములు కలవాడు తప్ప జ్ఞానమును పొంది త్వరగా శాంతి మనస్కుడు అవుతాడు. అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, ప్రతి విషయాన్ని సందేహిస్తూ ఏం చేయాలో అయోమయంలో ఉన్నవాడు నశించటం ఖాయం. అనుమాన వ్యాధి గ్రహిస్తుడికి ఎక్కడా శాంతి లభించదు. ఎవరైతే తాము చేసే పనుల యొక్క ఫలితాలను దైవానికి వదిలేస్తారో, జ్ఞానంతో సంశయ నివృత్తి పొందుతాడో అటువంటి వాడికి ఏ కర్మబంధము అంటదు. కాబట్టి అర్జున, నీలో అజ్ఞానం వల్ల పుట్టిన సంశయాన్ని జ్ఞానఖండంతో ఛేదించి నిష్కామ కర్మ మార్గమున యుద్ధం చేయి. లేయి అర్జున. శ్రీకృష్ణుడు చెప్పింది అర్జునుడు విన్నాడు. ఇలా కృష్ణుని మళ్ళీ ప్రశ్నించాడు, కృష్ణనా, నువ్వు ఒక మారు కర్మత్యాగం మంచిది అంటావు, మరొకసారి కర్మయోగం మంచిది అంటావు. అసలు ఈ రెండిట్లో ఏది ఉత్తమమో చెప్పవలసిందిగా కోరుచున్నాను. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, అర్జున, రెండూ మంచివే, మోక్షానికి దారి చూపేవే. కానీ కర్మత్యాగం కన్నా కర్మయోగం గొప్పది. ఎవరైతే దేనిని కొరడో కోరడో అలాంటి వ్యక్తి త్యాగి అవుతాడు. అతను సంసారం నుండి విముక్తుడు అవుతాడు. జ్ఞాన మార్గం, కర్మ మార్గం వేరువేరు కాదు. మనిషి వీటిలో ఏది అనుసరించినా మోక్షం లభించగలదు. కర్మయోగం అనుసరించకుండా జ్ఞాన మార్గం సాధ్యం కాదు. నిత్యం దైవచింతనలో ఉండే కర్మయోగి త్వరలో బ్రహ్మని పొందగలడు. జ్ఞాని కర్మలు చేసినా ఆ కర్మలు అతన్ని అంటవు.
మనసులో ఆత్మని నిలుపుకున్నవాడు ఏ పని చేస్తున్నా, అట్టే చూస్తున్నా, వింటున్నా ఆ పనులన్నీ చేస్తున్నది ఇంద్రియాలు తప్ప తాను చేయటం లేదని భావిస్తాడు. చేసే ఏ పనినైనా సరే భాగవదర్పణంగా చేసి వాటి ఫలితాల మీద ఆశ ఆసక్తి లేకుండా కర్మలు చేసేవాడికి తామరాకుని నీరు ఎలా అంటదో అలా ఏ పాపమూ అతన్ని అంటదు. యోగులు చిత్తశుద్ధి కోసం దేహేంద్రియాల ద్వారా కర్మలు చేస్తారు. చిత్తశుద్ధితో కర్మఫలము విడిచిపెట్టి ఆత్మలో శాంతిగా ఉండగలరు. ఫలాన్ని ఆశించి కర్మ చేసేవాడు ఆశ వల్ల అలా చేసి కర్మబంధంలో ఇరుక్కుపోతున్నాడు. ఆత్మ నిగ్రహం కలిగిన వ్యక్తి మానసికంగా కర్మలను వదిలేసి ఈ దేహంలో సుఖంగా ఉండిపోతాడు. జీవులు చేసే కర్మలతో పాప పుణ్యాలతో భగవంతునికి ఏమీ సంబంధం లేదు. మనిషికి ఈ కర్తవ్యం ప్రకృతి వల్ల కలిగే జన్మంతర సంస్కారం కలుగుచున్న కలుగజేయుచున్నాయి కాబట్టి ఇది ప్రకృతి సిద్ధమే. అర్జున, ఏ జీవి యొక్క పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ పరమాత్మ తీసుకోడు. జీవి యొక్క జ్ఞానం అజ్ఞానం చేత కప్పబడి ఉంటాయో జీవి భ్రమచేత దుఃఖ సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇటువంటి మనిషి అజ్ఞానాన్ని జ్ఞానం తొలగించి జీవిలోని పరమాత్మని సూర్యుడి వలె వెలిగేలా చేస్తుంది. అలా పరమాత్మ యందు మనసు పెట్టి పరమాత్మని అక్కడ నిలిపి పరమాత్మ యందే నిష్టగలిగి ఆ పరమాత్మనే పరమగతిగా అనుకునే యోగులు తమ జ్ఞానం వల్ల పాపాలు పోగొట్టుకొని పునర్జన్మ అంటూ లేని బ్రహ్మపదం పొందుచున్నారు. అర్జున, విషయముల నిగ్రహించిన యోగి ఆత్మయందు ఎట్టి సుఖము ఉండ ఉంటుందో దానిని అనుభవించగలడు. బ్రహ్మనిష్ట అనే సమాధి స్థితిలో ఆత్మయందే ఉండి తరగని శాశ్వత సుఖం పొందుతాడు. బయటి వ్యామోహాలు, దేహపు ఇంద్రియాలు కలిసి జీవిని ఇచ్చు భోగములు సుఖ చివరికి దుఃఖాన్ని ఇస్తాయి. పైగా అవి క్షణికాలు. జ్ఞాని వాటిని అస్సలు పట్టించుకోడు. ఎవరు దేహమును విడిచే లోపలే ఈ జన్మలోనే కామాన్ని, క్రోధాన్ని, వాటి ఉధృతాలను ఆపగలడో వాడే యోగి. అతడే సుఖాన్ని పొందగలడు. ఎవరు ఆత్మలోనే ఉంటారో, ఆత్మలోనే ఆనందిస్తారో, ఆత్మ ప్రకాశాన్నే చూడగలుగుతాడో అతని తానే బ్రహ్మస్వరూపుడిగా మారి మోక్షమని పొందగలడు. మనసులో కల్మషాలు, దే సందేహాలు వదిలేసిన వారు, ఇంద్రియాలన్నిటినీ స్వాధీనం చేసుకున్నవారు, అందరికీ మేలు కోరుతున్నవారు అయిన యోగులు బ్రహ్మ సాక్షాత్కారం పొందుతారు. కామ క్రోధాలు జయించిన వారు, మనో నిగ్రహం గలవారు, ఆత్మని తెలుసుకున్నవారు అయినా యోగులు దేహములు ఉన్నా లేకున్నా ఎప్పుడూ బ్రహ్మ సాయుధ్యం కలవారే.
అని శ్రీకృష్ణుడు అర్జునుడికు హితబోధ చేశాడండి. ఇప్పటి వరకు ఈ హితబోధ విన్నవారికి నా ధన్యవాదాలు. ఇవి శ్రీకృష్ణ ఉపదేశాలన్నీ కూడా మన జీవితాలకి ఒక మంచి మార్గాలు చూపబడతాయి. జాగ్రత్తగా విని మనం వాటిని అనుసరించామంటే మన జీవితంలో ఎలాంటి కర్మలు చోటు చేసుకోకుండా మంచి స్థాయికి వెళ్ళగలం, ఎలాంటి పాపాలు లేకుండా ఆనందంగా జీవింపగలం అని తెలియజేసుకుంటూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.